నమస్తే మిత్రులారా, గురుకులాల్లో చేరేదెందరు? ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి ఇటీవల పోస్టింగ్ ఇచ్చిన గురుకుల సొసైటీలు వారికి సెప్టెంబర్ నెలాఖరి వరకు వెసులుబాటు. మిగిలిన పోస్టులు లెక్కలు తేలితే ఆ తర్వాత అలా మిగిలిన పోస్టులు వచ్చే జాబ్ క్యాలెండర్లోకి. ఈ రకంగా అయితే మనకు ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే రిలిక్విష్మెంట్ కోసము ఎదురుచూపు లేక వచ్చే జాబ్ క్యాలెండర్లో ఈ పోస్టులు కలవడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే, మెయిన్గా ఇప్పటి వరకు అయితే గురుకులాలకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ పైన ఎలాంటి అభిప్రాయాన్ని తెలియపరచలేదు గవర్నమెంట్. అయితే ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే కొంతమంది ఏమో సార్ మాకు కంపల్సరీ కష్టపడ్డాము, రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే మాకు ఉద్యోగం వస్తుంది సార్ అని కొంతమంది, కొంతమంది ఏమో వద్దు వద్దు నోటిఫికేషన్ వేయాలని కొంతమంది. కాబట్టి ఎవరి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం వాళ్ళది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం అర్థం చేసుకుంటే దాదాపుగా రిలిక్విష్మెంట్ ద్వారా పదిహేను వందల యాభై పోస్టులు ఏర్పడడానికి అవకాశం అయితే ఉందని చెప్పారు. అయితే ఈ పోస్టులు అనేటువంటి దాదాపు ఒక రెండు వేల పైచీలకైతే ఉంటాయి దాదాపుగా. అయితే ఇప్పటి వరకు గవర్నమెంట్ అనేటువంటిది తమ అభిప్రాయాన్ని తెలియపరచలేదు. కాకపోతే ప్రతిసారి వన్ is టూలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తమ యొక్క బాధను తప్పకుండా పోస్టింగ్ ఇవ్వాలి అనేటువంటిది వారి యొక్క ఉద్దేశం. సో ఏది ఏమైనా ఇది ప్రభుత్వం చేతిలో ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఏది అనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము దాదాపుగా ఇప్పటి వరకు అయితే మనకు వాళ్ళకు తొంభై రోజుల సమయం అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి దాదాపు సెప్టెంబర్ చివరి వరకు మనకు వారు చేరేది లేది అనేటువంటిది, అదే రకంగా ఎంతమంది చేరుతారనేటువంటిది మనకైతే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఆ తర్వాత ఏర్పడేటువంటి ఖాళీలు అనేటువంటిది ఎన్ని ఉన్నాయనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్లో ఇవన్నీ కూడా పొందుపరచలేదు. ఒకవేళ రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకుంటే మాత్రమే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో గురుకుల పోస్టులు భారీగా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా ఎవరైతే వన్ ఇస్ టూలో ఉండి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం ఏదనుకుంటే అది జరుగుతుంది. అదే రకంగా DSC Objections ఇరవై వరకే స్వీకరణ. డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఇప్పుడు ఓపెన్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా ఆబ్జెక్షన్స్కి సంబంధించినటువంటి ఎవరైతే ఆబ్జెక్షన్స్ చేయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు వ్యక్తిగతంగా పంపించండి. దానికి మనము తప్పకుండా ఆబ్జెక్షన్స్లో కొన్ని క్వశ్చన్స్ అయితే మనకి ఇచ్చారు, వారికి పంపించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే, నేను కొన్ని గ్రూపుల్లో పెట్టాను, మన గ్రూపుల్లో ఏమనంటే ఈ క్వశ్చన్కు ఆన్సర్ ఇది కావచ్చు అంటే, సార్ మాకు అది రైట్ అయింది, మీరు ఎందుకు ఆబ్జెక్షన్ చేస్తారు సార్, మీకే మీకేం అవసరం సార్ అని చెప్తూ ఉన్నారు. సో ఎవరి వ్యక్తిగతమైన అభిప్రాయం వారిదండి. కాకపోతే నేనేం చెప్తున్నా అంటే ఏదైతే కరెక్ట్ ఉందో ఆన్సరు దానికి మార్కు వస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో ఎనీహౌ మిత్రులారా, ఈ అవకాశాలను అయితే ఉపయోగించుకోండి. ఎందుకంటే దాదాపు వెబ్సైట్ కొద్దిగా సతాయించింది, కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే వెబ్సైట్ అయితే ఇప్పుడు ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి. ఇంగ్లీష్ క్లాసెస్ కోసము టెట్ ప్లస్ డిఎస్సికి క్లాసెస్ స్టార్ట్ చేశాను. ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మరొక ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి దాంట్లో రెగ్యులర్గా క్లాసులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఆ ఛానల్ లింకును మన యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఆ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.